నమస్కారం, మీరు చూస్తున్నారు హెచ్ఎన్ నైన్ టీవీ.
Kadapa జిల్లా బద్వేల్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల బస్సు యాత్ర కలసపాడు నుండి బద్వేల్ చేరుకుంది. ఈ సందర్భంగా వైఎస్ సునీత మాట్లాడుతూ వివేకానందరెడ్డి హత్య ఎంపీ టికెట్ కోసమేనని, హత్య చేపించింది ఎవరో కూడా అందరికీ తెలుసని ఆమె అన్నారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్న షర్మిలను బద్వేల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న విజయజ్యోతిని గెలిపించాలని ఆమె తెలిపారు. ఇదే తరుణంలో కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షురాలు షర్మిల మాట్లాడుతూ వివేకానందరెడ్డిని హత్య చేసిన హంతకులు ఎవరనే దాని గురించి క్లుప్తంగా వివరించారు. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, బద్వేల్ నాలుగు రోడ్ల కూడలి ప్రజలు భారీగా తరలివచ్చారు.
చేరి వచ్చిన ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అయ్యకు, ప్రతి అమ్మకు, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటాను. రాజశేఖర రెడ్డి గారు మీకు తెలుసు, అలాగే వివేకానంద రెడ్డి గారు కూడా మీకు తెలుసు. రాముడికి లక్ష్మణుడు ఎలాగో రాజశేఖర రెడ్డికి వివేకానంద రెడ్డి ఎలాగా, ఏ మాట జవదాటలేదు. రాజశేఖర రెడ్డి గారికి ప్రతి అవసరంలోనూ అండగా నిలబడ్డాడు. అంతేకాదు, వివేకానంద రెడ్డి కమ్యూనిస్ట్ భావాలు కలవాడు, అంటే ప్రజలకు సేవ చేయాలి అన్న భావాలు కలవాడు. ఎవరు ఏ సహాయం కావాలి అని వివేకానంద రెడ్డి దగ్గరికి వెళ్ళినా ఆ సహాయం చేయటానికి వాళ్ళను ఆయన కారులోనే కూర్చోబెట్టుకొని ఆఫీస్ వరకు తీసుకెళ్ళి ఆఫీసర్తో మాట్లాడి వాళ్ళకు ఆ సహాయం చేసే నాయకుడు వివేకానంద రెడ్డి గారు. మరి మీరందరూ చూశారు వివేకానంద రెడ్డి విషయంలో ఎంత ఘోరంగా ఆయన గొడ్డలతో నరికి చంపారో మీ అందరికీ తెలుసు. కడప రాజకీయాలు నేను వచ్చి మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఐదు సంవత్సరాలుగా మీరు చూస్తూనే ఉన్నారు. ఐదు సంవత్సరాలుగా వివేకానంద రెడ్డి గారు చనిపోతే చనిపోలేదు. ఐదు సంవత్సరాల కింద వివేకానంద రెడ్డి గారిని హత్య చేశారు, గొడ్డలితో నరికి హత్య చేశారు. ఐదు సంవత్సరాల కింద వివేకానంద రెడ్డి గారిని గొడ్డలతో క్రూరాతి క్రూరంగా ఘోరంగా నరికి చంపితే ఐదు సంవత్సరాలు అయిపోయిందే. ఈ రోజు వరకైనా ఒక్కరికైనా శిక్ష పడిందా? ఈ రోజు వరకైనా ఐదు సంవత్సరాలు గడిచినా కూడా హత్య చేసిన వాళ్ళు, హత్య చేయించిన వాళ్ళు ఇంకా యథేచ్ఛగా తిరుగుతున్నారు అంటే ఇక ఈ రాష్ట్రంలో, ఈ ప్రపంచంలో న్యాయం ఉన్నట్ట సచ్చినట్ట? ఆలోచన చేయండి. పోనీ సాక్ష్యాలు లేవా, ఆధారాలు లేవా, వాగ్మూలాలు లేవా అంటే అన్నీ ఉన్నాయి. సాక్ష్యాలు ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి, వాగ్మూలాలు ఉన్నాయి.
గూగుల్ మ్యాప్స్ గూగుల్ మ్యాప్స్ సాక్ష్యాలు ఉన్నాయి. హత్య చేసిన వాళ్ళు, హత్య చేయించిన వాళ్ళు కలిసినట్టు, ఒకటే చోట ఉన్నట్టు గూగుల్ మ్యాప్స్ సాక్ష్యాలు ఉన్నాయి. కాల్ రికార్డ్స్ కాల్ రికార్డ్స్ ఉన్నాయి. హత్య చేసిన వాళ్ళు, హత్య చేయించిన వాళ్ళు మాట్లాడుకున్నట్టు ఆధారాలు ఉన్నాయి, వాంగ్మూలాలు కూడా ఉన్నాయి. హత్య చేసిన వాళ్ళు మాకు ఇన్ని డబ్బులు ఇచ్చారు, అడ్వాన్స్ ఇచ్చారు, మేము హత్య చేశాము, ఆ తర్వాత మాకు ఇన్ని డబ్బులు ఇస్తామని చెప్పారు అని వాంగ్మూలాలు ఉన్నాయి. అయినా కూడా హత్య చేయించిన వాడు అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి అని తెలిసి కూడా ఈ రోజు వరకు కూడా ఈ రోజు వరకు కూడా వాళ్లకు శిక్ష పడలేదు. పోనీ సిబిఐకి ఆ విషయం తెలియదా అంటే అందరికీ తెలుసు. సిబిఐ కూడా చెప్తుంది ఫలాని వాళ్ళు హత్య చేశారు అని అక్యూజ్డ్ గా వాళ్ళని కేసులో కూడా చేర్చింది. అయినా కూడా ఒక్క రోజు అంటే ఒక్క రోజు అవినాష్ రెడ్డి జైలుకి వెళ్ళాడా? ఒక్క శిక్ష అయినా పడిందా? ఎందుకు పడలేదు? ఎందుకు పడలేదు? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆయన అధికారాన్ని అడ్డు వేసి వాళ్ళను కాపాడుతున్నారు కాబట్టి. ఇది న్యాయమేనా అని అడుగుతున్నాం, ఇది ధర్మమేనా అని అడుగుతున్నాం. ప్రజలు కదా అధికారం ఇచ్చింది, మరి అలాంటి అధికారాన్ని మీరు హంతకులను కాపాడటం కోసం వాడుతున్నారు అంటే ఇది ఎంత స్వార్థమని అడుగుతున్నాం. సమాధానం చెప్పాలి జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకని వివేకానంద రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారికి సొంత తమ్ముడు, తోబుట్టు, అలాంటిది వివేకానంద రెడ్డి గారికి హత్య జరిగితే మీరు న్యాయం చేయలేకపోతే మీరు ఇంకా నాయకుడు ఎలా అవుతారు? జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. అసలు జగన్మోహన్ రెడ్డి గారు అవినాష్ రెడ్డి గారిని ఎందుకు కాపాడడానికి ప్రయత్నిస్తున్నాడు? ఎందుకు ఇంతగా అధికారాన్ని వాడి మరి ఆయనను కాపాడుతున్నాడో జగన్మోహన్ రెడ్డి గారు కడప జిల్లా ప్రజలకు సమాధానం చెప్పాలి. అసలు జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. అంత ఘోరంగా వివేకానంద రెడ్డి గారు చచ్చిపోతే, ఇల్లంతా రక్తం అయిపోతే, ఎక్కడ చూసినా రక్తం పారుతుంటే, అలాంటిది సాక్షి ఛానల్లో మాత్రం వివేకానంద రెడ్డి గారు హార్ట్ అటాక్ తో చనిపోయారు అని ఆ ప్రొద్దునంతా చెప్పుకుంటూ వచ్చారే. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు అని అడుగుతున్నా, ఎందుకు దాచిపెట్టారు నిజాన్ని అని అడుగుతున్నా. వివేకానంద రెడ్డి గారు చనిపోతే మొదట్లో సిబిఐ ఎంక్వైరీ జరగాలి అని మీడియా మొత్తం ముందు, ప్రపంచం మొత్తం ముందు అడిగిన జగనన్న గారు ఆ తర్వాత ముఖ్యమంత్రి అయ్యాక సిబిఐ ఎంక్వైరీ అవసరం లేదు, వీల్లేదు అని ఎందుకన్నారు అని జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. ఎందుకని? మీకు దాచిపెట్టడానికి ఏమీ లేకపోతే, మీకు దాచుకోవడానికి ఏ రహస్యము లేకపోతే ఎందుకు సిబిఐ ఎంక్వైరీ వేయకూడదు అని అన్నారో జగన్మోహన్ రెడ్డి గారు కడప జిల్లా ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందా లేదా? ఎక్కడుంది న్యాయం? ఎక్కడుంది ధర్మం? ఐదు సంవత్సరాలు అయిపోయింది. ఐదు సంవత్సరాలు అయిపోయినా కూడా హత్య చేసిన వాళ్ళు యథేచ్ఛగా తిరుగుతున్నారు. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇంకొక ఎత్తు, ఆ హత్య చేసిన వాళ్ళకే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ తరఫున, ఎంపీ తరఫున మళ్ళీ టికెట్ ఇచ్చాడు అంటే ఇది ఎంత ఘోరం కాదా అని అడుగుతున్నా. అందుకే అందుకే ఈ ఘోరాన్ని ఆపడానికే ఈరోజు రాజశేఖర్ రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీగా పోటీ చేస్తుంది అవినాష్ రెడ్డి మీద. మీరు ఎవరి వైపో నిర్ణయించుకోవాల్సిన సమయం వచ్చింది. మీరు న్యాయం వైపో లేకపోతే అధికారం వైపో నిర్ణయించుకోవాలి. మీరు ధర్మం వైపో లేకపోతే డబ్బు వైపో నిర్ణయించుకోవాలి. ఇది రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డకు, రాజశేఖర్ రెడ్డి గారి తమ్ముడిని హత్య చేసిన అవినాష్ రెడ్డికి మధ్య జరుగుతున్న పోరాటం. ఇది న్యాయానికి అధికారానికి మధ్య జరుగుతున్న పోరాటం. ఇది ధర్మానికి డబ్బుకి మధ్య జరుగుతున్న పోరాటం. మీరే నిర్ణేతలు, ఆలోచన చేసి ఓటు వేయండి. మీ ఓటు ద్వారా మీరు ఏ న్యాయం చెప్తారా అని ప్రపంచమంతా చూస్తుంది. మళ్ళీ చెప్తున్నా, రాజశేఖర రెడ్డి బిడ్డను నేను ఎలాగైతే రాజశేఖర రెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారు మీకు అందుబాటులో ఉన్నారో, మీకు సేవ చేశారో, మీరు అవకాశం ఇవ్వండి. కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడిన రాజశేఖర రెడ్డి బిడ్డను మీరు గెలిపించండి. మీకు అందుబాటులోకి నేను వస్తాను, మీ దగ్గర నేను ఉంటాను, మీరు పిలిస్తే నేను పలుకుతాను. రాజశేఖర రెడ్డి బిడ్డ మీ బిడ్డ అవుతుంది. మీ బాధ్యతను నా భుజాన వేసుకుంటాను, మీ బంధువును అవుతాను, మీ దగ్గర ఉంటానని రాజశేఖర రెడ్డి బిడ్డ మీకు మాటిస్తుంది. మరొకసారి చెప్తున్నా, ఓటు అనేది మీ చేతుల్లో ఉన్న ఆయుధం. ఓటు అనేది మీ చేతుల్లో ఉన్న ఏకైక ఆయుధం. ఐదు సంవత్సరాలకు ఒక్కసారి మాత్రమే వచ్చే ఆయుధం. ఈ ఆయుధాన్ని వేస్ట్ చేసుకోకండి, ఈ ఆయుధాన్ని అమ్ముకోకండి. ఎవరు డబ్బులు ఇచ్చినా తీసుకోండి, మీ డబ్బులే, మీ పేరు చెప్పి తీసుకున్న డబ్బులే దేశ డబ్బులే. ఎవరు డబ్బులు ఇచ్చినా తీసుకోండి, కానీ ఓటు అనేది మాత్రం అమ్ముకోకండి. ఓటు మీ నిర్ణయం అయి ఉండాలి, మీ ఆలోచన అయి ఉండాలి, మీరు చెప్పే తీర్పు అయి ఉండాలని రాజశేఖర రెడ్డి బిడ్డ మరొక్కసారి చేరి వచ్చిన మీ అందరినీ గెలిపించవలసిందిగా అభ్యర్థిస్తూ, నన్ను ఎంపీగా జ్యోతమ్మను అసెంబ్లీకి, బద్వేల్ అసెంబ్లీకి గెలిపించవలసిందిగా పేరు పేరున రాజశేఖర రెడ్డి బిడ్డ ప్రతి అన్నను ప్రతి
ఈ పని చేయించింది ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో ఎంపీగా ఉండి ఈ ఎలక్షన్లో మళ్ళీ ఎంపీగా కంటెస్ట్ చేస్తున్న అవినాష్ రెడ్డి, ఆయన సన్నిహితులు అందరూ కలిసి. ఎందుకు ఎందుకు చేయించారంటే ఎంపీ సీటు ఆయనకు ఇవ్వద్దు అని చెప్పారని, ఎంపీ సీటు ఆయనకి ఇవ్వద్దని షర్మిలమ్మకి ఇవ్వమని చెప్పారు. షర్మిలమ్మ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడు మూడు వేల కిలోమీటర్లకు పైగా మరో ప్రజా ప్రస్థానం పాదయాత్ర చేసి ఎండనక వాననక ఆ పార్టీని బ్రతికించారు. కానీ జైలు నుంచి బయటకు వచ్చాక జగన్మోహన్ రెడ్డి గారు షర్మిలమ్మని పక్కన పెట్టారు. ఆయనకు భయం, షర్మిలమ్మ గారు పైకి వస్తున్నారని. షర్మిలమ్మ షర్మిలమ్మని చూస్తే ఎవరు గుర్తొస్తారు మనకి? అదే సాహసం, అదే మొండితనం. రాజశేఖర రెడ్డి గారు మనకి ఎలా ఉన్నారో అలా షర్మిలమ్మ కూడా మనకుండి మన ప్రయోజనాల కోసం కృషి చేస్తారని వివేకానంద రెడ్డి గారు తన కోసం కృషి చేశారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉండి ఉంటే తన తన్ను తమ్ముణ్ణి వైఎస్ వివేకానంద రెడ్డి గారిని అట్లా హత్య చేయడం సహించేవాడా? వైఎస్ షర్మిలమ్మని ఇలా పక్కన పెట్టి సహించేవాడా? ఈ రాజకీయ హత్యలు ఆగిపోవాలి. కడప జిల్లాలో ఇంతకు ముందు ఉండే ఫ్యాక్షన్ల లాగా లేకుండా ఉండాలి. అట్లా ఉండాలంటే హత్య చేసే వాళ్ళకి, హత్య చేయించే వాళ్ళకి శిక్ష పడాలి. అట్లా శిక్ష పడాలి అంటే వాళ్ళకి పవర్ ఉండకూడదు. ఈరోజు ఈ ఘోరం నాకు జరిగింది, నాకే కాదు మీకు కూడా. మన బాధ్యత ఏంటి? మీకు ఈరోజు ఆ బాధ్యత నిరూపించుకునే దానికి సమయం వచ్చింది. మీ ఓటు ఓటు హక్కును వినియోగించండి. మీ ఓటు హక్కుతో ప్రజా తీర్పునివ్వండి. షర్మిలమ్మను గెలిపించండి. షర్మిలమ్మతో పాటు జ్యోతమ్మను కూడా గెలిపించండి. ధన్యవాదాలు.
రాయలసీమకు ఉత్తరాంధ్రకు స్పెషల్ డెవలప్మెంట్ ప్యాకేజీకి తిలోదకాలు ఇచ్చింది. కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్కు విశాఖపట్నం మెట్రో రైలు లేదు, విజయవాడ మెట్రో రైలు లేదు, విశాఖ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ లేదు, కాకినాడ పెట్రో కెమికల్ కాంప్లెక్స్ లేదు. చివరకు విశాఖపట్నం ఆంధ్రుల హక్కుగా భావించిన విశాఖ ఉక్కును అమ్మాలనే ప్రయత్నం చేస్తా ఉంది. ఈ విధంగా కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం మన రాష్ట్రానికి తీరని అన్యాయం చేస్తా ఉంది. మరి రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మూడు ముక్కల్లో రామాయణాన్ని కట్టే కొట్టే తెచ్చే మూడు ముక్కల్లో చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారి పాలన అప్పులు ఫుల్, అభివృద్ధి నిల్, సంక్షోభంలో సంక్షేమం పోయింది. ఎవరికి రక్షణ లేదు, ప్రజల ధన మాన ప్రాణాలకు రక్షణ లేదు. ఈ రాష్ట్రాన్ని land mafia, sand mafia, wine mafia, mine mafia, ఎర్రచందనం మాఫియా, ఎర్రమట్టి మాఫియా, ఈ విధంగా మాఫియా రాజ్యం చేశారు. ప్రత్యేకించి బద్వేలు అసెంబ్లీ నియోజకవర్గంలో జగన్ పాలనలో ల్యాండ్ మాఫియా వీర విహారం చేస్తా ఉంది. ఎవరి భూములకు రక్షణ లేదు. ఎవరి భూములు ఎప్పుడు ఎవరు కాంకరింగ్ చేస్తారో వైకాపా నాయకులు అర్థం కాని పరిస్థితుల్లో ల్యాండ్ మాఫియా బద్వేలు నియోజకవర్గంలో వీర విహారం చేస్తా ఉంది. కాబట్టి ఈ విధంగా సంక్షేమం చూస్తామా? దూరం ఇచ్చింది గోవింద, లాగింది కొండంత. చాక్లెట్ ఇచ్చి నెక్లెస్ లాగేస్తుంది, మట్టి ముద్ద ఇచ్చి వెండి చెంబు దొంగలించినట్టుంది. ఆయన ఇచ్చిందేమో వివిధ పథకాల ద్వారా ఆయన చెప్పిన ప్రకారమే లక్ష ఎనభై తొమ్మిది వేల ఏడు వందల పంతొమ్మిది కోట్లు. కానీ బాదుడు కార్యక్రమం ద్వారా కరెంటు ఛార్జీలు కానీ, ఆర్టీసీ ఛార్జీలు కానీ, మిగతా ధరలు కానీ, పెట్రోల్, డీజిల్ ఇవన్నీ పెంచడం ద్వారా మూడు లక్షల కోట్ల రూపాయలు బాదుడు చేశాడు. ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశాడు. మొత్తం పదకొండున్నర లక్షల కోట్లలో ఆయన ఇచ్చింది అన్ని కలుపుకుంటే రెండు లక్షల కోట్ల రూపాయలు, తొమ్మిదిన్నర లక్షల కోట్ల రూపాయలు ఏమైంది? కాబట్టి ఈ విధంగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది జగన్ ప్రభుత్వం. కాబట్టి ఈ నేపథ్యంలో ఈ రెండు ప్రభుత్వాల పీడ వదిలించుకునే దానికి సార్వత్రిక ఎన్నికలు వచ్చాయి. రేపు మే పదమూడవ తారీఖు తేదీన కడప లోక్సభ స్థానానికి, బద్వేలు అసెంబ్లీ నియోజకవర్గానికి ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను హస్తం గుర్తు మీద వేసి గెలిపించడానికి, మిమ్మల్ని అభ్యర్థించడానికి కోసం ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఇక్కడ రావడం జరిగింది. ప్రప్రథమంగా బద్వేలు అసెంబ్లీ నియోజకవర్గానికి కాంగ్రెస్ పార్టీ తరఫున హస్తం గుర్తు మీద పోటీ చేస్తున్నటువంటి మీ అందరికీ చిరపరిచితురాలు, సదా మీకు అందుబాటులో ఉండే వ్యక్తి, విద్యావంతురాలైనటువంటి శ్రీమతి ఎన్డి విజయజ్యోతి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
కాంగ్రెస్ పార్టీ ఆ హయాంలో మంచి అభివృద్ధి నోచుకుంటుంది కాబట్టి దయవుంచి కాంగ్రెస్ పార్టీకి హస్తం గుర్తుకు ఓటు వేయాలని కోరుకుంటూ ఉన్నాం. ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి, అభివృద్ధి లేదు, ప్రభుత్వం అయితే అప్పులు చూపిస్తా ఉంది. గత కాలంలో రాజశేఖర రెడ్డి గారు వారి హయాంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. వారి హయాంలోనే మనకు బ్రహ్మసాగర్ ద్వారా వాటర్ బద్వేలు చెరువుకు, పోరుమామిళ్ళ చెరువుకు, మొత్తం మన నియోజకవర్గంలో ఉన్న చెరువులను నింపడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోనే రుణమాఫీ జరిగింది. అదే తిరిగి మనకు రిపీట్ కాబోతా ఉంది. మనమందరం చేయాల్సిందంతా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించాల్సి వచ్చినటువంటి
ఇప్పుడు ఇప్పుడు ఉన్నట్టు ప్రస్తుతం ఉన్నట్టు నాయకులు ఈ బద్వేలు మున్సిపాలిటీ విషయానికి వస్తే ఐదు వందల కోట్లతో శంకుస్థాపన చేస్తున్నారు. కానీ మున్సిపాలిటీలలో రోడ్లు లేవు, వాటర్ లేదు, కరెంటు సరిగ్గా లేదు, ఎన్నో అసౌకర్యాలు. నామ నామమాత్రంగానే అభివృద్ధి అంటా ఉన్నారు. కానీ అది కాంగ్రెస్ పార్టీలో అలా ఉండదు, చెప్పిన మాట నిలబెట్టుకుంటారు. కాబట్టి దయవుంచి సోదరులారా, ఒకసారి తప్పకుండా మీరందరూ హస్తం గుర్తుకు ఓటు వేయాలని మిమ్మల్ని కోరుకుంటూ ఉన్నా. ఈరోజు రాబోయే ఎలక్షన్లో లోక్సభ కడప జిల్లాకు అభ్యర్థిగా మన ప్రియతమ నాయకుడు, దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి కుమార్తె షర్మిలమ్మ గారు పోటీ చేస్తా ఉన్నారు. బద్వేలు నియోజకవర్గానికి కాంగ్రెస్ తరఫున విజయజ్యోతి అనే నేను పోటీ చేస్తా ఉన్నాను. కాబట్టి మన క్షేమము, మన నియోజకవర్గం క్షేమము బాగుండాలంటే మీరందరూ ఒక్కసారి ఈసారి ఆలోచన చేసి ఒక్కసారి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఉన్నాం. సదా మీ సేవలో మేము ఉంటామని తెలియజేసుకుంటూ ఉన్నాం. షర్మిలమ్మ గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం అవుతుంది. సోనియమ్మ, రాహుల్ గాంధీ వారు అభివృద్ధి వైపే చూస్తా ఉన్నారు. అనేక సంక్షేమ పథకాలు ఏర్పాటు చేస్తున్నారు. రైతులకు ముఖ్యంగా రెండు లక్షలు రుణమాఫీ జరుగుతుంది. వారికి వచ్చి ఫిఫ్టీ పర్సెంట్ గిట్టుబాటు ధర ఏర్పాటు చేస్తారు. పెన్షన్ కుటుంబంలో ప్రతి ఒక్కరికి, ఒక్కరికి లేకుండా ఎంతమంది అర్హులుంటే అంతమందికి నాలుగు వేల రూపాయలు, వికలాంగులకు ఆరు వేల రూపాయలు పెన్షన్ వస్తుంది. ఇది నామమాత్రం కాకుండా గత ప్రభుత్వం ఒక సెంటుతో ఇల్లు కట్టిస్తున్నారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు లక్షల్లో మంచి ఇల్లు కట్టించడానికి రెడీగా ఉన్నారు. ఉద్యోగాలు లేక నిరుద్యోగ యువత ఎంతో మంది బాధపడతా ఉన్నారు. మన రాష్ట్రంలో రెండు లక్షల ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఇమీడియట్ గా చేయడానికి రెడీగా ఉన్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీలోనే సమస్యలు నెరవేరుతుంది. కాబట్టి మీరందరూ ఆలోచన చేసి మీరు కాంగ్రెస్ పార్టీకి హస్తం గుర్తుకు ఓటు వేయాలని మేము కోరుకుంటున్నాం. రాజశేఖర రెడ్డి గారు ఏ రకంగా అయితే అభివృద్ధి చేశారో అదే అభివృద్ధి చేయాలని పట్టుదలతో.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.